నమస్తే, welcome to Andhraprabha. This is Tejaswi. గ్రహాల రాజు సూర్యుడు జూన్ 15న మిథున రాశిలోకి ప్రవేశించాడు. బుధుడు ఇప్పటికే మిథున రాశిలో ఉన్నాడు. సూర్యుడు ప్రవేశించిన వెంటనే బుధుడితో సంయోగం చెందటం వల్ల బుధాదిత్య యోగం ఏర్పడింది. సూర్యుడు జూలై 16, 2024 వరకు ఇదే రాశిలో ఉంటాడు. ఆ తర్వాత మిథున రాశి నుండి బయటకు వెళ్లి karkataka రాశిలోకి ప్రవేశిస్తాడు. ఇది కొన్ని రాశుల వారి కెరీర్పై ప్రతికూల ప్రభావం చూపే అవకాశం ఉంది. సూర్యుడు రెండవ ఇంటికి అధిపతి. karkataka rasi 12వ ఇంట్లో ఉన్నాడు. ఈ కాలంలో karkataka rasi వారికి ఒత్తిడి పెరుగుతుంది. వారు దీని గురించి ఆందోళన చెందుతారు. ఉద్యోగస్తుల వైఫల్యాలను ఎదుర్కోవచ్చు. సూర్యుడు vrischika rashi వారికి 8వ ఇంట్లో సంచరిస్తున్నాడు. ఈ కాలంలో ఉద్యోగం కోల్పోయే అవకాశం లేదా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఈ కాలంలో మీరు మీ కార్యాలయంలో మీ ప్రతిభను ప్రదర్శించలేరు. సూర్యుడు ప్రస్తుతం makara rasi వారికి 6వ ఇంట్లో తన సంచారం జరుగుతోంది. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో మార్పు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వారి జీవితాలలో జరుగుతున్న అనేక మార్పులతో వారు సంతోషంగా ఉండలేరు. సూర్యుడు meena rashi వారికి 4వ ఇంట్లో సంచరిస్తున్నాడు. ఈ కాలంలో ఖర్చులు పెరగవచ్చు. ఈ సమయంలో మీ ఖర్చులను తీర్చుకోవడం కోసం రుణం తీసుకోవాల్సిన అవసరం ఉండవచ్చు. మీరు మీ ఇష్టానికి వ్యతిరేకంగా ఉద్యోగం చేయవలసి రావచ్చు. కార్యాలయంలోని పరిస్థితుల వల్ల ఇబ్బంది పడతారు. సూర్యుడి అనుగ్రహం లేకుండా కెరీర్లో వృద్ధి సాధించడం చాలా కష్టం. అందుకే ఉద్యోగంలో, వ్యాపారంలో విజయం సాధించేందుకు సూర్యుడిని ప్రసన్నం చేసుకోవడం చాలా ముఖ్యం. జాతకంలో సూర్యుడి బలమైన స్థానం వల్ల కెరీర్లో ఉత్తమ ఫలితాలు పొందుతారు. సూర్య భగవానుడి అనుగ్రహం పొందేందుకు ఈ నిర్దిష్ట చర్యలు తీసుకోవడం మంచిది. ఎరుపు, కుంకుమ రంగు దుస్తులు ధరించాలి. ఇంట్లో పెద్దవారిని, కార్యాలయంలో ఉన్నతాధికారులను గౌరవించాలి. సూర్యోదయానికంటే ముందు నిద్రలేచి ఉదయించే సూర్యుడిని చూడాలి. అలాగే సూర్యుడిని ఆరాధిస్తూ రాగి పాత్రలో నీటిని తీసుకుని అర్ఘ్యం సమర్పించాలి. ఆదివారం ఉపవాసం ఉంటే మంచిది.